We want justice. We want justice. We want justice. We want justice. CITU జిందాబాద్.
ఇక్కడ ఇంకా ఎన్ని రోజులు నీకు కావాలి? ఇంకా 3 నెలలు అయ్యే వరకు పోరాడతాం. వర్ధిల్లాలి యునైటెడ్
CITU జిందాబాద్. CITU జిందాబాద్.
CITU CITU సమస్యల
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏరు దాటక మునుపు ఏటి మల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న టైపులో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం వ్యవహారం ఉంది అని చెప్పి ఈరోజు యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా ఈరోజు మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే శరీరంలో వెన్నెముక ఎలాగనో మన రాష్ట్రానికి విద్యుత్ కార్మికులు, కాంట్రాక్టు కార్మికులు కూడా వెన్నెముకలాగా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి విద్యుత్ కార్మికులకు చాలీ చాలని జీతాలు, ఎసెన్షియల్, ఎమర్జెన్సీ ఎప్పుడైనా ఏ ప్రమాదమైనా జరగచ్చు, అయినా కూడా ప్రజలు బాగుండాలి, మబ్బు కాకుండా వెలుతురులో ఉండాలని చెప్పి ఈరోజు కీలక పాత్ర పోషిస్తున్నటువంటి కాంట్రాక్టు కార్మికులను పట్టించుకోకపోవడం బాధాకరం, ఇబ్బంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం బోర్డు ఆలోచన చేసి విద్యుత్ కాంట్రాక్టు కార్మికులను తక్షణమే పర్మనెంట్ చేయాలని చెప్పి ఈరోజు మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎస్సీ ఆఫీసుల వద్ద ఈరోజు ఆందోళన జరుగుతూ ఉన్నది. ఇందులో భాగంగానే కడప ఎస్సీ ఆఫీసు వద్ద నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎప్పటికీ పరిష్కారం కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తాం, సమ్మెలేకపోతాం. అవసరమైతే అన్ని రకాల అధికారులకు, మొత్తం ప్రజాప్రతినిధులు కూడా కరెంటు మాఫ్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. దానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి ఈరోజు చెప్పదలుచుకున్నాం. అంతేకాకుండా కాబట్టి తక్షణమే కాంట్రాక్టు కార్మికులందరినీ, విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మనోహర్, CITU జిల్లా ప్రధాన కార్యదర్శి.